జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నువ్వు నీ కోరికలు తీరాలని ఎంతగానో ఎన్నో రోజులుగా నన్ను ప్రార్థిస్తున్నావు. ఆ ప్రార్థన అంతా నెరవేరి నీ కోరిక నీకు తీరే ఒక సమయం వచ్చేసింది. ఈ వారాహి అమ్మ మాట మీద నమ్మకం ఉంచి జాగ్రత్తగా విను. అనుకున్నంతనే అన్నీ అయిపోవు బిడ్డ. కోరుకున్నంతనే ఘన విజయాలు వచ్చి ఒడిలో వాలవు. అందుకోసం ఎంతగానో శ్రమించాలి. ఓపిగ్గా కష్ట నష్టాలను ఎదుర్కోవాలి. చిన్న మొక్క ఎన్నో ఏళ్ళు పెరిగి మహావృక్షం అయి చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తుంది. సూర్యోదయాన్ని ఆస్వాదించాలి అంటే చీకటిని వరించాల్సిందే కదా. ఓర్పు వహిస్తేనే కదా అనుకున్నది సాధించగలుగుతారు. ముందుగా మనిషికి తనపై తనకు నమ్మకం ఉండాలి. ఇదే నువ్వు నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయము. ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు కృషి చేసిన తర్వాత ఫలితాన్ని ఆశించాలి. నీ జీవితానికి నువ్వే శిల్పి. ఎన్నో బాధలు తట్టుకొని ధైర్యంగా నిలిస్తేనే అపురూపమైన విగ్రహాలు మలుస్తాయి. రాముడు, కృష్ణుడు సైతము ఎంతో కష్టపడి తరువాత అవతార పురుషుల్లాగా అవతారమెత్తారమ్మా. దేవుడి మెడలో హారంగా మారాలంటే గుప్పెట్లో గుచ్చి గుచ్చి సూదులతో బాధలో పువ్వులు ఆ బాధ తట్టుకోవాలి. ఆ తర్వాత అందమైన మాల తయారవుతుంది. ఏది సాధించాలన్నా సంకల్ప బలంతో బాధలను అపజయాలను భరించక తప్పదు. కొన్ని వేలసార్లు వైఫల్యం వెక్కిరించినా వెనక్కి తగ్గకూడదు. అలా తగ్గకుండా ఉంటేనే విజయము అనేది వరిస్తుంది. అలా ఉండబట్టే ఎందరో ఎన్నో విధాలుగా ప్రయత్నించి వాటి ఫలితాన్ని సాధించారు. నువ్వు ఒక విషయాన్ని సాధించి జీవితంలో ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలవాలి. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ప్రతిభ దాగుంటుంది. నువ్వు నీ ఊపిరి ఉన్నంత వరకు పోరాడితేనే విజయ తీరాలకు చేరగలుగుతావు. నీ యొక్క ప్రతిభను గుర్తించి మెరుగుపెడితే తప్పకుండా మంచి ఎత్తైన శిఖరాలు తాకవచ్చు. సముద్రాన్ని దాటి ప్రతిభ ఉందని వారు వీరు చెప్పారే కానీ హనుమంతుడికి తెలియదు. అలాగే తనలోని లోటుపాట్లను సరైన నిదర్శనం చేయగల గురు పురుషులు, స్నేహితులను మనిషి సంపాదించుకోవాలి. గురువు యొక్క ఆజ్ఞను పాటిస్తేనే తను పైకి వస్తాడు. నేను నీ వారాహి అమ్మ గురువుగా దొరికాను. అప్పుడు విజయము యొక్క మార్గము అనేది దొరికినట్లే కదా. ఈ అమ్మ గురువుగా దొరికినప్పుడు నీకు విజయం వచ్చినట్లే.
బ్రతుకు అసలైన అర్థము తెలిసి వస్తుంది. ఎప్పుడూ మంచిగా కృషి చేసి నువ్వు అనుకున్నది సాధించినప్పుడు జీవితానికి మించిన గ్రంథం లేదు తల్లి, దానికి మించిన పాఠం లేదు. కాబట్టి నువ్వు ఏదైనా సరే ఒక దాంట్లో ఓడిపోయావు అనుకుంటే నీ అనుభవంలో గుణపాఠంలా నేర్చుకో. తర్వాత గెలుపుకు ఎలా ముందుకు వెళ్ళాలో నేర్చుకో. ఒకసారి చేసిన తప్పు మరోసారి చేయకుండా జాగ్రత్త వహించాలి. ఇక భక్తి విషయంలో ప్రార్థనా దీక్ష ప్రారంభించగానే దైవానికి చేరటం సాధ్యం కాదు. ముందుగా భగవంతుని పట్ల నిశ్చలమైన మనసులో లగ్నం చేయాలి. మనసు బలాన్ని అమ్మ చూసుకుంటుంది అని అనువనువు నింపుకోవాలి. అప్పుడు అనవసర భయాలు, ఆందోళనలు తొలగి మనసు తేలిక అవుతుంది. అలా మనసు తేలికైనప్పుడు ఏదైతే సాధించాలి అనుకున్నావో అది సాధించగలుగుతావు. ఏకాగ్రత, నైపుణ్యము అవసరము. లక్ష్య సాధనలో ఎన్నో అడ్డంకులే వస్తాయి. కొండలు, లోయలు వాటి సుదీర్ఘంగా ప్రయాణిస్తూ సస్యశ్యామలంగా చేసే నదులను ఆదర్శంగా ఉంటుంది. బలహీనమైన ఆలోచనలు మనం వదిలిపెట్టాలి. కాబట్టి ఆలోచనలు బలంగా ఉండేందుకు ఎంతగానో నీలో నువ్వు దాన్ని పెంచుకోవాలి. అప్పుడు నువ్వు గెలవగలుగుతావు. మరొక విషయం తల్లి, విజయానికి పొంగిపోకుండా అపజయానికి కుంగిపోకుండా స్థితప్రజ్ఞతో లక్ష్యాన్ని చేరుకోవాలి తప్ప ప్రతిదానికి నువ్వు పొంగిపోకూడదు. ఉన్న స్థితికి చేరాక నా ఇల్లు నా కుటుంబం అంటూ గిరిగీసుకొని కూర్చోవడం సరికాదు. నలుగురికి సహాయం చేసుకుంటూ అందరికీ ఆనందం పంచుతూ నువ్వు కూడా దాన్ని ఆచరణలో పెట్టాలి. అదే జీవితానికి పరమార్థం అవుతుంది. కాబట్టి నువ్వు చేసే పనులన్నీ చక్కగా అందరికీ ఉపయోగపడేలాగా చేయి. ఎలాంటి కష్టం నీకు రాకుండా చూసుకునేలా ఈ వారాహి అమ్మ ఉంది. ఎలాంటి స్వార్థం లేకుండా ఉంటే నీకు ఎలాంటి కష్టము ఉండదు. అలా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అలా నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏది రాదు నీకు. నీకు రావాలి అని ఉంటే ఏది ఆగదు. కాబట్టి రాకపోకలు అనేది జీవితంలో సాధ్యమే, ఏది శాశ్వతం కాదు. వీలైనంత వరకు నువ్వు మంచి చేస్తేనే శాశ్వతంగా అనుకున్నప్పుడు ఓర్పుతో సహనంగా ఉండడం గుర్తుంచుకో. అప్పుడే ఈ అమ్మ నిన్ను పరీక్షించకుండా నీ యొక్క అవసరాలన్నీ పూర్తి చేస్తాను. నువ్వు ధైర్యాన్ని మాత్రం వదులుకోకు, చింతించకు. ఎందుకు అంటే నీకు వారాహి అమ్మ ఉంటే భయం ఎందుకు? అన్నీ నీ జీవితంలో ఉండాలి అంటే ధైర్యాన్ని వదలకు. నువ్వు ఎదుటివారికి సహాయం చేసే గుణంలో దేవుడు నీకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి నలుగురికి సహాయం చేస్తూ ఉండు, నీకు నేను సహాయం చేస్తాను. మంచిగా ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుంది. నన్ను నమ్ము, నీ జీవితము మెరుగుపడుతుంది అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తెచ్చారండి. మనము నలుగురికి సహాయపడుతూ ఉంటే, మనము ధైర్యంగా ఉండి కష్టపడి ముందుకు నడిస్తే ప్రతిదీ కూడా మనకి అమ్మవారి దయ వల్ల మనకు అన్నీ కూడా సాధ్యమవుతాయండి. ముందు మన నడవడికలో, మన మార్పులో, మన ఆలోచనలో అనేది మార్పు అనేది తప్పకుండా అవసరము. అన్నీ మనం చేయగలుగుతాము, సాధించగలుగుతాము అనే నమ్మకం మన మీద ఉండి ముందడుగు వేస్తే ప్రతిదీ కూడా విజయం వైపు నడుస్తుంది. బాధలు, కష్టాలు అనేవి మనుషులకు తప్ప మానవులకు వస్తాయా? కాబట్టి మనం కూడా వాటన్నిటిని ఎదిరించి పోరాడితే అన్ని విజయాలు కూడా మన జీవితంలో సంతోషంగా మారి మన జీవితం అనేది విజయ బాటగా మారుతుంది అని అమ్మవారు మనల్ని ఈరోజు ఈ వీడియో ద్వారా మనల్ని దీవిస్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.